అందరికీ నమస్కారాలు. పిరమిడ్ మాస్టర్లందరికీ ప్రణామాలు. ఈరోజు రెండు ముద్రల గురించి తెలుసుకుందాం. వెరీ వెరీ ఇంపార్టెంట్ ముద్రలు. ఒకటేమో అభయముద్ర, రెండోదేమో వరదా ముద్ర. మనం ఏదైనా మందిరానికి వెళ్ళినప్పుడు అక్కడ ఆ రాముని విగ్రహమో సీతాదేవి విగ్రహమో మనం చూసినప్పుడు ఆ విగ్రహంలో రెండు ముద్రలు కనబడతాయి మనకి. ఒక ముద్రేమో ఇలా ఉంటుంది, ఇంకో ముద్రేమో ఇలా ఉంటుంది. ఇవి రెండు ముద్రలు. ఇలా చేయి పెట్టినప్పుడు ఆ ముద్ర పేరు అభయముద్ర, ఇలా చేయి పెట్టినప్పుడు ఆ ముద్ర పేరు వరదా ముద్ర. ఈ రెండు ముద్రలు ఉన్నాయి. నోటితో ఇచ్చే సందేశం కాదు, చేతితో ఇచ్చే సందేశం. మొత్తం సబ్జెక్ట్ అంతా కూడా ఈ రెండు ముద్రల్లో ఉంది. ఆధ్యాత్మికత అంతా. ఆధ్యాత్మికత అంటే ఏమిటంటే నోరిప్పి ఏమి చెప్పక్కర్లేదు, ఇలా పెడితే చాలు, మొత్తం ఆధ్యాత్మికత అంతా అర్థమైనట్టే లెక్క. ఒకటి అభయముద్ర, రెండు వరదా ముద్ర. అంటే ఏమిటంటే నువ్వు భయం లేకుండా ఉండు, అప్పుడు నీకు రావాల్సిన వరాలన్నీ వస్తాయి. నువ్వు భయంతో కూడుకుంటే నీకు రావాల్సిన వరాలన్నీ రాకుండా పోతాయి. నువ్వు భయం లేకుండా ఉండు ఎలాంటి పరిస్థితుల్లోనైనా. నాకు క్యాన్సర్ వస్తుందేమో, క్యాన్సర్ వస్తుందేమో అనుకుంటే భయం వస్తుంటే క్యాన్సర్ వస్తుంది. నాకెందుకు వస్తుంది క్యాన్సర్ అని అనుకుంటే అదెందుకు వస్తుంది? అందరి దగ్గర భయం ఉంటుంది. నువ్వు ఒక ఎగ్జామినేషన్స్కి ఇంటర్వ్యూకి వెళ్ళావు, ఒక ఉద్యోగానికి, నువ్వు భయపడితే వెళ్ళావు అనుకున్నా దొరుకుతుందో దొరకదో దొరుకుతుందో దొరుకుతుందో భయంతో నీకు దొరకదు. ఎందుకు దొరుకుతుంది? నాకెందుకు దొరకదు అని పోయి ఇంటర్వ్యూకి వెళ్తే వాడు ఖచ్చితంగా నీకే ఇస్తాడు. స్విమ్మింగ్ నేర్చుకోవాలి, మునిగిపోతానేమో అని భయం ఉంటే నువ్వేం నేర్చుకుంటావు స్విమ్మింగ్? ఆ భయం ఉంటే స్విమ్మింగ్ నేర్చుకుంటామా? ఈత నేర్చుకుంటామా? నేర్చుకోం. అన్నిటికీ మూలానికి మూలం భయం. భయం ఉంటే మానవుడు, భయం లేకపోతే మాధవుడు. మాధవుడికి భయం లేదు, మానవుడికి భయమే ఉంది. నీలోంచి భయాన్ని తీసేయాలి. భయం వస్తుంది, ప్రపంచం నిన్ను భయపెడుతుంది, ఇంట్లో వాళ్ళు భయపెడతారు, పూజారులు భయపెడతారు, గ్రహాలకు నీ శాంతి చేయాలి, ప్రాబ్లం ఉందని చెప్పేసి. ఆ గ్రహాలకి శాంతి చేయకపోతే నీ పని అంతే అంటారు వాళ్ళు. వాళ్ళు పెట్టేదే భయం. మనమేమో ఇక్కడ దేవుళ్ళము, ఈ దేవుళ్ళు భయపడుతూ ఉంటారు, రాబోయే వరాలన్నీ పోగొట్టుకుంటూ ఉంటారు. నువ్వు నిర్భయంలో ఉండు అని చెప్పేదే ఆధ్యాత్మికత. నువ్వు శరీరం కాదు, ఆత్మ పదార్థానివి, నువ్వు భగవంతుడివి. ఏ జన్మలో అయితే మనం పూర్తిగా నిర్భయంగా ఉంటామో ఆ జన్మ మనకి ఆఖరి జన్మ అవుతుంది. ఆ జన్మలో రావాల్సిన వరాలన్నీ వస్తాయి. మనం భయపడుతూ ఉంటే ఆ వరాలు అక్కడే అయిపోతాయి, రావు మన దగ్గరికి, మన ఒళ్ళోకి వచ్చి పడవు. కానీ మనం నిర్భయంగా ఉంటే వరాలు వచ్చి పడతాయి. భయం అనేది గొప్ప శత్రువు మనిషికి, మానవుడు మాధవుడుగా కావడానికి. ఆ భయాన్ని తీసేస్తే ప్రతి మానవుడు మాధవుడే, ప్రతి మానవుడు వరాల మూటే. ఒక ఆయన అడిగాడు, స్వామీజీ భయాన్ని ఎలా తీసేయాలని చెప్పేసి. నువ్వు దాన్ని తీసివేయలేవు, అది తనంతట తాను పోవాలి. అది ఎలా పోతుంది స్వామి తనంతట తాను అంటే, నువ్వు భయం లేని వాళ్ళతో ఉండు, సాంగత్యం చెయ్యి, మెల్లిగా వారు వీరవుతారు. భయం లేని వాళ్ళతో సహవాసం చెయ్యి, పిరమిడ్ మాస్టర్లతో సహవాసం చెయ్యి, అప్పుడు నీ దగ్గర ఉన్న భయం పోతుంది. మనం భయపడం, ఏమవుతుందో అని భయపడం, ఏమీ కాదు. ఏమవుతుందని భయపడితే అన్నీ అవుతాయి. మనం భయపడినట్టే అవుతుంది. నీ వాస్తవానికి నువ్వే సృష్టికర్తవు. నీ భయమే నీకు ఆపదను సృష్టించింది, నీ దుఃఖాన్ని సృష్టించింది. నీ అభయమే నీ యొక్క ఆనందాన్ని సృష్టించింది, నీ యొక్క వరాలను కురిపించింది. నువ్వు భయం లేకుండా ఉండు. తల్లిదండ్రులని అడుగుతారు నన్ను, పిల్లల్ని ఎలా పెంచాలి స్వామీజీ అంటారు. వాళ్ళకి భయపెట్టకుండా, వాళ్ళలో భయం లేకుండా వాళ్ళని పెంచు, అంతే, ఒకటే స్టేట్మెంట్. వాళ్ళని భయపెట్టకండి. తల్లిదండ్రులే స్వయంగా పిల్లల్ని భయపెడితే వాళ్ళు ఇంకా ఎక్కడికి పోతారు? వాళ్ళు ఎక్కడ నేర్చుకోవాలి వాళ్ళ అభయం? ఇంటి దగ్గరే నేర్చుకోవాలి పిల్లలు. తల్లిదండ్రుల దగ్గర నేర్చుకున్న అభయం వాళ్ళు ప్రపంచానికి వెళ్ళి ప్రపంచానికి నేర్పిస్తారు అభయాన్ని. తల్లిదండ్రుల బాధ్యత పిల్లల్ని అభయంగా పెంచడం, భయరహితంగా పెంచడం. ప్రతి విషయంలోనూ అభయాన్ని నూరిపోయాలి. కొంతమంది పిల్లల తల్లిదండ్రులు ఆ పిల్లలు నా దగ్గర ధ్యానానికి వచ్చినప్పుడు మా పిల్లవాడు సన్యాసి అయిపోతాడు మనండి మీ దగ్గరికి వస్తే అని భయపడుతుంటారు. ఇంట్లో ఏమో బుద్ధుడి ఫోటో ఉంటుంది, సన్యాసి ఫోటో, కానీ వాళ్ళ కొడుకు మటుకు సన్యాసి కాకూడదు. రామచంద్ర వాళ్ళ అబ్బాయి సన్యాసి అయిపోతాడేమో అని వాళ్ళ భయం. వాడు ఖచ్చితంగా వాళ్ళ భయానికి సన్యాసి అవుతాడు వాడు. మనం ఎప్పుడు ఏ ముద్రలో ఉండాలంటే అభయ ముద్రలో ఉండాలి. ఆ టెంపుల్స్లో, ఆ మందిరాల్లో ఆ విగ్రహాలు అవే సూచిస్తాయి మనకి. అదే సందేశం, ఆ విగ్రహం నుంచి వచ్చే సందేశం. ఆ విగ్రహం నుంచి మనం నేర్చుకోవాలి. మనం నేర్చుకోవడం కోసమే విగ్రహం పెట్టారు అక్కడ. పోయి ఆ రాముడి విగ్రహం చూసిరా, ఆ సీత విగ్రహం చూసిరా, వాళ్ళు ఏ ముద్రలో ఉన్నారో చూసిరా, అది నేర్చుకో అని చెప్పారు. మనమేమో హారతి ఇచ్చేసి పూలు జల్లి వస్తాం, అది ఏం నేర్చుకోము అక్కడ వాళ్ళ దగ్గర. మనకి ఆ ముద్రలే కనపడవు అసలుకి. ఆ కొబ్బరి చిప్ప కనపడుతుంటుంది, సగం కొబ్బరి చిప్ప. ఆ ముద్రని అబ్జర్వ్ చేయడం, నేర్చుకోవడం. ముద్ర అంటే ఏమిటి, ఆ ముద్రలోని సందేశం ఏమిటి, మొత్తం ఆధ్యాత్మికత అంతా ఈ రెండు ముద్రల్లో ఉంది. నువ్వు ఎంత ధ్యానం చేస్తావో, ఎంత స్వాధ్యాయం చేస్తావో, ఎంత సజ్జన సాంగత్యం చేస్తావో అంత అభయంలో ఉంటావు. నువ్వు ధ్యానం చేయవు, స్వాధ్యాయం చేయవు, సజ్జన సాంగత్యం ఏందో ఉంటావు, ఆ భయంలోనే ఉంటావు. నువ్వు ఎప్పుడు భయంతోనే ఉంటావు. ఒక అడుగు ముందుకు వేయడానికి భయమే, ఒక అడుగు వెనక్కి వేయడానికి భయమే. వెనకేస్తే ఏమవుతుందో, ముందేస్తే ఏమవుతుందో, ఇదే భయం. నీ భయంతో నీకు శాపం వస్తుంది, ఆ భయంతో నీకు వరం వస్తుంది.
Thank you very much.